పింఛనుదారులకు సకాలంలో పెన్షన్లు అందించడంలో ప్రభుత్వం దారుణంగా విఫలమైంది. వృద్ధులను, వితంతువులను, ఒంటరి మహిళలను సచివాలయాలకు రప్పించి మండుటెండల్లో గంటల తరబడి వేచి ఉండేలా చేసి వికృత ఆనందాన్ని పొందింది. ఎండలు టారెత్తిస్తున్నా చాలా చోట్ల తాగునీరు, టెంట్ వంటి కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదు. లబ్ధిదారుల్లో ఆందోళన రేకెత్తించేలా చేసి గొడవలు, తోపులాటలు జరిగేలా చేయాలనే ప్రభుత్వ కుట్ర స్పష్టంగా కనిపిస్తుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
రాజకీయ లబ్ధి కోసం ముఖ్యమంత్రి జగన్, అధికార నేతలు, ప్రభుత్వంలోని కొందరు ఉన్నతాధికారులు ఆడిన రాజకీయ క్రీడకు పెన్షన్ లబ్ధిదారులైన ఇద్దరు వృద్ధులు బలయ్యారు. తిరుపతి జిల్లా ఎర్రావారిపాలెం మండలం నెరబైలుకు చెందిన నన్నే సాహెబ్ పింఛన్ కోసం గ్రామ సచివాలయానికి వెళ్లి ఆలస్యం కావడంతో ఎండవేడిమి తాళలేక మృతి చెందాడని కుటుంబీకులు ఆవేదన వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా చల్లపల్లి గ్రామం మూడవ నెంబరు సచివాలయం పరిధిలో ఎస్టీ కాలనీకి చెందిన పొన్న సుబ్బారావు పెన్షన్ తీసుకునేందుకు వెళుతూ రోడ్డుపై స్పృహ తప్పి పడిపోయాడు. తాడేపల్లి పరిధి మహానాడులోని మొదటి సచివాలయంలో పింఛన్ల కోసం ఏర్పాటు చేసిన టెంటు కూలి మహిళ గాయపడింది. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం గంగూరులో పెన్షన్ కోసం వెళుతూ వడదెబ్బ తగిలి వజ్రమ్మ అనే వృద్ధురాలు మృతి చెందింది. జోగి రమేష్ పరామర్శించేందుకొచ్చి మృతదేహంతో చంద్రబాబు నివాసానికి వెళతామని బాధిత కుటుంబ సభ్యులతో అన్నారు. చనిపోయిన బాధలో తాముంటే నీచ రాజకీయాలేమిటని మృతురాలి బంధువులు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓట్ల రాజకీయం కోసం వచ్చిన జోగి రమేష్ అక్కడి నుంచి వెళ్లిపోవాలన్నారు. ఈ ఘటనపై మచిలీపట్నం ఎంపీ బాలశౌరి ఆందోళన వ్యక్తం చేశారు. వాలంటీర్ల ద్వారా ఇవ్వడం కుదరదని తెలిసినా ప్రభుత్వం సరైన ప్రణాళిక చేయకపోవడంతోనే వృద్ధురాలు చనిపోయిందని, ఇప్పటికైనా కుట్రపూరిత ఆలోచనలకు స్వస్తి పలకాలని హితవు పలికారు. జోగి రమేష్ శవ రాజకీయాల్ని మానుకోవాలని తెలుగుదేశం నేత బుద్ధా వెంకన్న సూచించారు. వైకాపా తమ రాజకీయాల కోసం అవ్వాతాతల్ని రోడ్డుపై నిలబెట్టడం సరికాదని రాజానగరం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ మండిపడ్డారు. ప్రభుత్వం తక్షణమే నిధులు విడుదల చేసి ఇంటి వద్దనే పింఛన్లు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. పింఛను కోసం గ్రామ, వార్డు సచివాలయాలకొచ్చే లబ్ధిదారులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఈసీ ఆదేశించినా అధికారులు యంత్రాంగం పెడచెవిన పెట్టడంతో అవ్వాతాతలు నరకం అనుభవించారు. పామర్రు మండలం పసుమర్రులో పెన్షన్ కోసం వచ్చిన వారికి అధికారులు కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అవనిగడ్డలోని ఒకటవ గ్రామ సచివాలయంలో అధికారులు సరైన ఏర్పాట్లు చేయలేదని ఆందోళన వ్యక్తం చేశారు. తలుపు సగం మాత్రమే తెరిచి పింఛన్లు ఇవ్వడంతో గంటల తరబడి నిలబడలేక అవస్థలు పడ్డారు. బాపట్ల జిల్లా అద్దంకి, ప్రకాశం జిల్లా కనిగిరి, కొత్తపట్నం, శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలాల్లోని సచివాలయాల బ్యాంకు ఖాతాల్లో పింఛను నగదు పూర్తిగా జమ కాకపోవడంతో లబ్ధిదారుల్ని అధికారులు వెనక్కి పంపేశారు. పింఛను ఎప్పుడిస్తారో స్పష్టమైన ప్రకటన చేయకపోవడంతో అటూ ఇటూ తిరగాల్సొస్తోందని, ఛార్జీలకే సగం పెన్షన్ అయిపోతోందని పింఛనుదారులు ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా సోమయాజులపల్లి సచివాలయానికి వచ్చిన వృద్ధులు అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన సమాచారం ఇవ్వకుండా సచివాలయాల చుట్టూ తిప్పించుకుంటున్నారని మండిపడ్డారు.